నేను ఒకప్పుడు టీచర్ని, విద్యార్థులను సొంత పిల్లగా భావించి విద్యాబుద్ధులు నేర్పాలని, మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం అందించి ఆరోగ్యంగా ఎదిగేలా చూడాలని జిల్లా కలెక్టర్ కె హైమావతి ఉపాధ్యాయులకు సూచించారు. బుధవారం జిల్లా కలెక్టర్ తొగుట మండల కేంద్రంలో పర్యటించి ఇందిరమ్మ ఇళ్లకు మార్కింగును మరియు నిర్మాణ ప్రగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా కంకర, ఇసుక, రాడ్ అన్ని సమపాలలో కలిపి 10 కాలాల పాటు మన్నకగా ఉండేలా ఇళ్ల నిర్మాణాలను దగ్గర ఉండి కట్టించుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. అనంతరం తొగుట జెడ్పీ హైస్కూల్ను సందర్శించి మధ్యాహ్న భోజనం పరిశీలించారు. మెనూ ప్రకారం కాకుండా ఒక కూర మరియు గుడ్డు మాత్రమే ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేసి వివరాలను డీఈఓకు పంపించాలని ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డిని ఆదేశించారు. మధ్యాహ్నం భోజనం చేస్తున్న విద్యార్థులతో మాట్లాడి భోజనం రుచికరంగా ఉందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు ఆరోగ్యంగా ఎదిగేందుకు ప్రభుత్వం రోజువారీ మెనూని మధ్యాహ్న భోజనం కోసం రూపొందించిందని, నేను మళ్ళీ వస్తానని, మెనూ ప్రకారం భోజనం లేకుంటే తీవ్ర పరిమాణాలుంటాయని హెచ్చరించారు. అలాగే నేను ఒకప్పుడు టీచర్నే అని విద్యార్థులను సొంత పిల్లలుగా భావించి విద్యాబుద్ధులు నేర్పి భావి పౌరులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ పర్యటనలో తొగుట తహసీల్దార్ శ్రీకాంత్, ఎంఈఓ నర్సయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్ తదితరులు ఉన్నారు.
అన్ని కడతారు వాళ్ళు. కట్టిన తర్వాత పేమెంట్ జనరేట్ కాదు. అప్పుడు మీరు కట్టుకున్న తర్వాత డబ్బులు రాలేదు, మళ్ళీ మా చుట్టూ తిరిగితే మేమేం చేయాలి?
బెనిఫిషరీ ఎవరు? శ్రీకాంత్, శ్రీకాంత్ బెనిఫిషరీ.
ఎవరు ఎన్ని రోజులు వస్తాం మొదలుపెట్టి? ఓకే గుడ్. సో ఎప్పటికల్లా కట్టేస్తావు? ఓకే, మళ్ళీ నీకు ఇట్లా ఈ బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అవ్వగానే 1,00,000 రూపాయలు వస్తాయి. ఓకేనా? వెంబడి చేస్తారు. ఏఈ గారు, డిఈ గారు, ఎందుకమ్మా పునాదులు బోర్లు వేస్తాం కాబట్టి స్ట్రాంగ్గా ఉండటం కోసము ఇలా భీమ్ లాగా వస్తాయి, దాన్ని భీములు అంటారు. ఓకేనా? గోడ లెక్కన ఉంటుంది, ఇట్లా స్లాబ్ లెక్కనే అట్లా వేస్తారు. నాలుగు వైపులు వేస్తారు. ఆ నాలుగు వైపులు వేసి వీటికి ఒక్క 2 ఫీట్లు ఇక్కడ లేపామంటే నీకు 1,00,000 రూపాయలు వస్తాయి. ఒక వారం 10 రోజులు అయిపోతుంది. అది అయిపోగానే మళ్ళీ తర్వాత గోడలు కట్టాలి. ఓకేనా? స్లాబ్ లెవెల్ వరకు గోడ కట్టాలి, అప్పుడు ఇంకో 1,00,000 రూపాయలు వస్తాయి. తర్వాత స్లాబ్ వేయాలి, స్లాబ్ వేస్తే 2 లక్షలు. తర్వాత ఇల్లు మొత్తం అయిపోయినాక 1,00,000 రూపాయలు. సరేనా? సో నువ్వు గృహప్రవేశం ఎప్పుడు చేస్తావు చెప్పు.
ఇవాళ పునాది.
సో మనకు దసరా పండుగ నాటికి ఇల్లు అయిపోవాలి. దసరా పండుగ అయినా గృహప్రవేశం చేయాలి. తర్వాత మంచి రోజులు వస్తాయి కదా. ఫస్ట్ నీ ఇల్లు పిలుస్తాను నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డబ్బులు వస్తాయి, అది ఇంపార్టెంట్. చూస్తే అయితే కనుక సరిపోదు మెజర్మెంట్స్. సో మీరు ఎవరు కట్టుకుంటారనేది మీరు అవగాహనతోటి పెట్టుకోవాలా. ఓకేనా? అప్పుడు ఇంకో వాళ్ళకి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఇంకొకటి బయట ఎక్కడ స్థలం మీరు చూసుకుంటే అక్కడ మార్చి ఇది శాంక్షన్, రివైజ్ శాంక్షన్ ఇస్తారు.
మీరే కట్టినట్టు ఏమన్నా ఇస్తారా?
ఆ?
ఏముందా నీకు స్థలం అటువైపు ఉందా?
అటు సంది మేడం లోపల.
వేరే వాళ్ళ సొంత స్లాబ్ కొంచెం జాగ్రత్తగా దించుకో. స్లాబ్ కట్టుకుంటాం. కొంచెం అన్నా తెచ్చిపోతే రేపు మళ్ళీ వాన నీళ్ళు పైనే స్లాబ్ కిందకి దించుకోవాలి ఏర్పాటు. మీరు గారు 3 నెలల్లో కంప్లీట్ చేయాలి మొత్తం ఇల్లు. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ దసరా పండుగ అవగానే గృహప్రవేశం చేయాలి. ఏం పేరు నీ పేరు? సుమతి. గృహప్రవేశానికి రావాలి. మరి నువ్వు తొందరగా కట్టాలి, ఇంకా స్పీడ్ కట్టాలి. ఎందుకని మీ పేరు చెప్పుకుని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళకి కూడా అమ్ముకుంటూ ఉంటారు. ఓకేనా? కాబట్టి కరెక్ట్గా నడిపించాలి.
Total 8 tractors.
ఇట్లాంటి ఇల్లు కావాలి కూడా.
అడు.
ఏం పేరమ్మా నీ పేరు?
432 square feet.
Okay, మరి ఎప్పుడు ముగ్గు పోసావా లేదు? ఇవాళ పోస్తున్నావా? పోసావా?
ఇవాళ పోసారు.
పోసావా? మరి ఇవాళ మొదలు కావట్లేదు కదా మున్సిపాలిటీ నుంచి, అందుకని నేను రావాల్సి వస్తుంది. మీ అందరూ ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తే మేము రావాల్సిన అవసరం వచ్చింది ఇంటికి. నమస్తే. ఇల్లు ఎవరిది? మీద ఎవరి పేరు ఉంది? మరి మొదలు పెట్టావుగా, ఎప్పటి లోపల కడతావు? మొదలు పెట్టేసి ప్లింత్ బీమ్స్ అవన్నీ లేసుకోగానే కట్టాలి. అప్పుడు మీ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయాలి, కట్టుకోవాలి. అట్లా ఎప్పటికప్పుడు సర్దుకోవాలి. మళ్ళీ వచ్చినాక రేపు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సిద్దిపేట మున్సిపాలిటీలో ఇందిరమ్మ హౌసెస్ సంబంధించి గ్రౌండింగ్ ఎలా ఉందో చూడటానికి కోసం రావడం జరిగిందండి. చాలామంది ఇల్లు ఇప్పుడే అందరు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి అందరికి గ్రౌండింగ్ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ అందరికి కూడా చిన్న చిన్న స్థలాలు కావటం వలన ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే గైడ్ లైన్స్ 400 స్క్వేర్ యార్డ్ నుంచి 600 స్క్వేర్ యార్డ్ వరకు కట్టుకోవాల్సి ఉంటుంది. కానీ వీళ్ళకి 400 కూడా రావటం లేదు. కాబట్టి అలాంటివి మేము ఇమీడియట్గా టేకప్ చేయలేము, ఎందుకంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే 400 స్క్వేర్ యార్డ్స్ కట్టుకోవడానికి అవకాశం ఉందో వాళ్ళందరికీ గ్రౌండింగ్ చేయించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా వార్డ్ మెంబర్స్ కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి, అలానే మున్సిపల్ కమిషనర్, హౌసింగు, అలాగనే రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా సిబ్బంది కూడా సహకారంతో మేము వీటన్నిటిని కూడా 100% గ్రౌండింగ్ చేయించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. Thank you.
Okay.